నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడాను వేరే స్టోరీ చెప్పాలనుకున్నాను. కానీ నిన్న నలోపాఖ్యానము సగం చెప్పాను కదండి. ఇక నా సబ్స్క్రైబర్స్ అడిగారు కదా, నేను అడిగినట్టే చెప్పమంటే చెప్తాను మిగతా కథ అన్నాను. అందరు చెప్పమన్నారు పూర్తిగా, అందుకనే నేను చెప్పదలుచుకున్నాను. ఇది అందరికీ మంచిదే. మీరు నా మాటలు ఏమన్నా కొంచెం పొరపాట్లున్నా, కొన్ని పేర్లు తప్పులున్నా, నేను చెప్పే విధానం బాగాలేకపోయినా కూడాను ముందుగానే చెప్తున్నాను. ఇది చాగంటి కోటేశ్వరరావు గారు నలోపాఖ్యానం గురించి చెప్తూ విహంగ వీక్షణం అని ఒక చిన్న స్టోరీగా చెప్పారు. మొత్తం విన్నాను నేను నలోపాఖ్యానం మొత్తం, కానీ ఈ విహంగ వీక్షణం అనేది కాస్త చెప్పేదానికి బాగుంటుంది. అంటే నలోపాఖ్యానం మొత్తం వినాలి అంటే 3 గంటలు పట్టద్ది. ఈ విహంగ వీక్షణం అంటే కొంచెం తక్కువగా చెప్పుకోవచ్చు మనం. అంటే ముందు వీడియోలో చూస్తే మీకు అర్థమవుద్ది. మరుగుజ్జులాగా అయిపోతాడు. అప్పుడు ఈయన అడుగుతాడు, మా నలమహారాజు, ఉపకారం చేశాను నేను, కానీ నాకు మాత్రం ఉపకారం చేయకుండా నన్ను కాటేశావు అని అంటే, ఇది నీకు కూడా మంచిదేను, నువ్వు ఈయన నలమహారాజు అనే అవతారంతో నువ్వు రాజ్యంలో పోలేవు కదా, అందుకనే నీకు శరీరం ఉపయోగపడద్ది అని అంటాడు. అని అట్లాగే నీకు ఒక వరం కూడా ఇస్తున్నాను, నీకు నన్ను తలుచుకున్నప్పుడు ఒక దివ్య వస్త్రం ఇస్తాను, ఆ దివ్య వస్త్రాన్ని పైన వేసుకున్నప్పుడు నీకు అసలు రూపం వస్తుంది. పక్క రాజ్యం ఋతుపర్ణుడు పరిపాలించే రాజ్యం ఉంది కదా, అక్కడికి వెళ్ళి నీకు పని దొరకద్ది అని చెప్తాడు. ఇప్పుడు ఆయన బాహుకుడు అనే పేరుతోటి ఋతుపర్ణుడి దగ్గరికి వెళ్ళి అక్కడ పని చేయడానికి ఒప్పుకుంటాడు. ఒప్పుకున్నప్పుడు ఆయన నీకేం విద్యలు వచ్చు, నువ్వేం చేయగలవు అని అడుగుతాడు. నాకు వంట చేయడం వచ్చు, తర్వాత అశ్వహృదయం నాకు తెలుసు అంటాడు. అశ్వహృదయం అంటే, అశ్వం అంటే గుర్రం. ఆ గుర్రాలని మొండిగా ఉన్నా కూడా వాటిని అదుపులో పెట్టడంలో కానీ, ఆ గుర్రాలని తోలడంలో కానీ అట్లాగా ఆయన మంచి ప్రావీణ్యుడు. అందువల్ల ఆయన పనికొస్తాడు కదా రాజుగారికి అశ్వాలని రైడ్ చేయడానికి, అంటే అశ్వాలని తోలడానికి, గుర్రాలని తోలేదానికి పనికొస్తాడు కదా. అందుకని ఆయన ఆ గుర్రాల సంరక్షణకి ఆయన్ని నియమిస్తాడు. ఆయన్ని నియమిస్తూ ఇట్లు వంట చేస్తాడు, ఇటు గుర్రాల సంరక్షణ, వాటికి ఏ టైంలో ఏం పెట్టాలి అనేది అన్ని మంచి చెడులన్నీ చూసుకుంటూ అక్కడే ఆయన పనిచేసుకుంటూ ఉంటాడనమాట. బాహుకుడు అనే పేరుతోటి అక్కడ ఉండిపోతాడు. అక్కడ నిద్రలేచేటప్పటికి దమయంతికి భర్త పక్కన లేడు. పక్కన లేకపోయేసరికి ఆమెకి బాధేసి ఆ కీకారణ్యంలో చీకటిలో భర్త లేకపోయేసరికి భయంతో ఆమె ఏడుస్తూ మహారాజా మహారాజా నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చే సమయంలో ఒక కొండ చిలువ ఆమెను చుట్టేసుకుంటుంది. చుట్టేసుకొని ఆమెని ఇంకా చంపబోయే మింగేయబోయే సమయంలో ఒక కిరాతకుడు వస్తాడు అక్కడికి. వచ్చి అతను ఆ కత్తితోటి దాన్ని చంపేస్తాడు. కిరాతకుడు అంటే పక్షుల్ని జంతువుల్ని వేటాడుకుంటారు కదా, ఆయన అనమాట. అంటే బోయవాళ్ళు అనుకుంటాను నేను. ఆయన వస్తాడు, దాన్ని చంపేస్తాడు. తర్వాత ఈమె వెళ్ళి స్నానం చేసి అక్కడ చెట్టు కింద సేద తీరుతుంటుంది. అంటే కాస్త విశ్రాంతి, అలసిపోయి ఉంది కదా. ఈ లోపల ఆయన పోయి పండ్లు తేనె అది తీసుకొస్తాడు. తీసుకొచ్చి ఆమెకు పెడతాడు. తింటుంది ఆమె. తినేసి ఆ విశ్రాంతి తీసుకునే సమయంలో ఈ కలిమాయ వల్ల ఆయనకి మళ్ళా ఒక దుర్బుద్ధి పుట్టుద్ది. ఆమె మీద మోహం వస్తుంది. ఆ మోహం వచ్చినందువల్ల ఆయన ఆమెని నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అంటాడు. అప్పుడు ఆమెకి విపరీతమైన కోపంతో నేనే కనుక పతివ్రతనైతే ఇప్పటికిప్పుడే నువ్వు దగ్ధం అయిపోతావు అంటది. అనగానే ఆయన వెంటనే దగ్ధమైపోతాడు, అంటే కాలిపోతాడు, చనిపోతాడు. ఇక అక్కడి నుంచి మళ్ళా నడుచుకుంటూ వస్తుందాన్ని. నడుచుకుంటూ ఒకటి ఆ చీకట్లో కీకారణ్యంలో వస్తూ ఉంటే కొంతమంది వర్తకులు అంటే వ్యాపారస్తులు అడవి మార్గాన్ని పోతూ ఉంటే ఆగి అడగతారు ఆమెని, అమ్మాయి ఎక్కడికి వెళ్తున్నావు ఒంటిగాను అంటే ఆమె బాధతో చెప్పుద్ది, మహారాజు నా భర్త మీకేమన్నా కనిపించాడంటే ఇక్కడ మనుషులు ఎవరు కనిపించలేదమ్మా, ఇక్కడ అడవిలో పులులు సింహాలు అలాంటివి ఉంటాయి కానీ క్రూర జంతువులు, మనుషులు కనిపించరు, నువ్వు మాతోటి రా, మేము పక్కనే పొరుగునే ఉండే రాజ్యానికి పోతున్నాను సుబాహు మహారాజు దగ్గరికి అంటారు. నిన్ను ఆ రాజ్యంలో వదిలేసేసి మేము వెళ్ళిపోతాము అని చెప్తారు. వాళ్ళు పోయే దారిలోటి కాస్త దూరం పోయాక అక్కడ ఒక ఏనుగుల గుంపు వస్తుంది. ఆ ఏనుగుల గుంపు వీళ్ళని చంపేస్తుంది. చంపేశాక అప్పుడు ఆమె అనుకుంటుంది, ఆహా ఏంటి ఈ విధిరాత, నేనే చనిపోవాలనుకున్నాను, బ్రతకాలనుకున్న వాళ్ళు చనిపోయారు, రాజ్యం పోయింది, పిల్లలు దూరం అయ్యారు, భర్త ఎటు పోయాడో తెలవదు, ఈరోజు నేను ఇన్ని కష్టాలు అనుభవిస్తున్నాను, నేను బ్రతకడం అవసరమా, ఆత్మహత్య చేసుకుందాము అనుకుంటే కూడాను ఆత్మహత్య మహాపాతకం కదా అని ఆమె బాధపడుతుంది. ఆ తర్వాత వాళ్ళల్లో ఒక ఇద్దరు బ్రాహ్మలు మిగులుతారు. ఆ బ్రాహ్మలు తీసుకుపోతాం రామ్మ అని చెప్పని రాజ్యంలో తీసుకుపోయి అక్కడ వదిలేసేసి వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఈమె ఏడుస్తూ ఆ వీధిలో పోతూ ఉంటుంది. ఆ పుర వీధిలో పోతూ ఉండే సమయంలో పైనుంచి మహారాణి చూస్తుంది. ఆ రాజ్యపు మహారాణి కిటికీలోంచి చూసి ఎవరి అమ్మాయి ఏడుస్తూ పోతుంది అని ఆమె ఆలోచించి, చంద్రబింబం లాంటి ముఖంతో ఉంది, ఈమె మామూలు మనిషి కాదు అన్న ఉద్దేశంతో చెలికత్తెలను పంపించి ఆ అమ్మాయిని తీసుకురమ్మంట. తీసుకొచ్చాక ఆమె అడుగుతుంది మహారాణి, ఎవరమ్మా ఏంటి ఏంది అని అంటే తన బాధ చెప్పుకుంటుంది అమ్మాయి. చెప్పుకున్నాక నీ భర్త వచ్చేదాకా ఇక్కడే ఉండు ఈ రాజ్యంలో నేను అంటే ఆమె చెప్తుంది, నేను ఇక్కడ సైరంధ్రి పనులు చేయను, మగవారికి సేవలు చేయను, మగవారికి కాళ్ళు పట్టను, ఎంగిలి తినను అని చెప్పొద్దు అనమాట. సైరంధ్రి అంటే మీకు అందరికీ తెలుసో లేదో నాకు తెలియదు. సైరంధ్రి అంటే అలంకరించేవాళ్ళు, మహారాణుల్ని అలంకరించేవాళ్ళు.
అంటే మనకి ఇంగ్లీష్లో అనుకుంటే మేకప్ మ్యాన్, మేకప్ ఉమెన్స్ అంటారు కదా, అట్లా అవి చెయ్యను అంటుంది. అవేం చెయ్యొద్దమ్మా అని చెప్పని ఆమె ఆ రాజ్యంలో ఉంచుకుంటుంది. ఇక్కడ ఇలా ఏముంది, అక్కడ దమయంతి తండ్రి భీమసేనుడు. ఆ భీమసేనుడు నా కూతురు ఎటుపోయిందో ఏమో అని ఆలోచించి కొంతమందిని పిలిచి, పోయి అన్ని రాజ్యాల్లో వెతకండి, నా కూతురు ఎక్కడన్నా కనిపిస్తుందేమో అని పంపిస్తాడు. వెతుక్కుంటూ అందరూ తలొక రాజ్యానికి వెళ్తారనమాట. దమయంతి ఉండే రాజ్యానికి సుదేవుడు వచ్చి ఆ అమ్మాయిని చూస్తాడు. చూశాక ఆయనకి తెలిసిపోద్ది ఏమే దమయంతి అని. అప్పుడు మహారాణికి చెప్తాడు, అమ్మ భీమసేనుని కుమార్తె ఏమే దమయంతి నలమహారాజు భార్య అని చెప్తాడు. ఆమె అడగద్ద ఎలా గుర్తుపట్టావు అనని. ఆమెకి బ్రహ్మదేవుడు రెండు కనుబొమ్మల మధ్యన పుట్టుమచ్చ పెట్టాడు ఆమెకి. ఆ పుట్టుమచ్చ ఆధారంగా నేను కనిపెట్టగలిగాను అని చెప్తాడు. చెప్పినప్పుడు ఆమె నీళ్ళు ఇచ్చి మొహం కడుక్కోమంటే ముఖం కడుక్కున్నాక ఆ అమ్మాయి ముఖాన్ని చూస్తుంది. చూసి ఆ అమ్మాయిని గుర్తుపట్టి, అమ్మ నేను ఆ రోజు నిన్ను చూసినప్పుడే నా మనసులో ఏదో అనుబంధం ఉంది అని నేను అనుకున్నాను. ఈరోజు నిజంగానే నా అక్క కూతురు నువ్వు, నేను నీకు పిన్నిని అని చెప్పని ఆ అమ్మాయిని కౌగిలించుకొని ఆ రోజు నా మనసులో ఎందుకు అలా స్పందించాను నేను, అదే రక్త సంబంధం అంటే అన్నట్లుగా సంతోషంగా అమ్మాయిని అతనితోటి సాగనంపొద్ది రాజ్యాన్ని. పుట్టింటికి వెళ్ళాక భర్త గురించి ఆలోచిస్తుంది. ఆయన ఎక్కడున్నాడు, ఏంటి, ఎలా తెలుసుకోవాలి అని ఆలోచించుకొని తండ్రికి చెప్పొద్దు వెతికించమని. తండ్రికి చెప్తే ఆయన ఏం చేశాడు, అందరినీ పంపిస్తాడు వెతకమని చెప్పని. ఆ వెతికిలాట్లో అంటే తలా ఒక రాజ్యానికి పోతారు. ఇక్కడ ఋతుపర్ణుడు ఉండే రాజ్యానికి ఇంకొకరు వస్తారు. దమయంతి చెప్పి పంపిస్తుంది, నేను ఒక మాట చెప్తాను, అదే విధంగా సభలో అడుగు, అడిగినప్పుడు ఎవరు సమాధానం ఏం చెప్తారో అది వచ్చి నాకు చెప్పు అని అంటున్నాను. అంటే అన్ని రాజ్యాలకు వెళ్ళారు కదా, ఎక్కడో ఒక దగ్గర ఉంటాడు ఆయన అన్నట్లుగా ఆమె ఆ మాట చెప్పద్ది కనుక్కోవాలని. ఒంటిగా ఒక అమాయకమైన స్త్రీ ఇద్దరు పిల్లలు గల తల్లిని నడువులో వదిలేసేసి ఆ ఒంటి మీద వస్త్రం కూడా సగం చించుకొని ఎత్తుకుని తీసుకెళ్ళిన భర్త నిజంగా భర్తేనా అని అడగమని చెప్పొద్ది. నేను అంత కరెక్ట్గా చెప్పానో లేదో ఆ కథలో ఆయన చెప్పినట్టుగా చాగంటి కోటేశ్వరరావు గారు, నేను చెప్పేదాన్ని మీరు తప్పు పట్టకండి. ఆయన వచ్చి అట్లాగే ఋతుపర్ణుణ్ణి సభలో అడుగుతాడు. అక్కడ ఎవరు ఏమీ సమాధానం చెప్పరు. ఆ తర్వాత సభ ముగిసిపోద్ది. ఆ రాత్రికి ఆయన అక్కడ పడుకొని ఉండే సమయంలో ఆ బ్రాహ్మణులు ఆ మరుగుజ్జు మనిషి వచ్చి అర్ధరాత్రి పూట అప్పుడు అతనికి చెప్తాడు, అర్ధరాత్రి సమయంలో అమాయకమైన భార్యని, బిడ్డలు గల తల్లిని భర్త ఆ విధంగా వదిలేసిపోయాడు అంటే ఆయన ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడో ఆమెకు తెలుసు కదా అని అంటాడు ఆయన. ఆయన ఆ మాట వింటాడు. పొద్దున్నే అయిపోద్ది, తన రాజ్యానికి తను వచ్చేస్తాడు. వచ్చేసి మళ్ళా దమయంతికి చెప్తాడు విషయం. ఏ రాజు ఎవరూ చెప్పలేదమ్మా ఆ సభలో, కాకపోతే నేను నిద్రపోయే సమయంలో అర్ధరాత్రి పూట ఒక మరుగుజ్జు మనిషి వచ్చి ఈ విధంగా చెప్పాడు అనంగానే ఆమెకి అర్థమైపోద్ది, నిజమే ఈయనే నలమహారాజు అని చెప్పని అర్థం చేసుకుని ఆయన ఎలాగైనా అక్కడికి రప్పించాలనుకుని, ఆమె ఉండేది ఋతుపర్ణుని రాజ్యంలో కదా, అందుకని ఆమె ఋతుపర్ణుడికి మాత్రమే ద్వితీయ వివాహం అంటే రెండవ పెళ్లి చేసుకోవడానికి ఆహ్వాన పత్రిక పంపించమని కోరద్ది తండ్రికి. ఎందుకన్నదంటే పొరుగు రాజ్యానికి పోవడానికి కొన్ని రోజులు పట్టద్ది, కానీ పక్క రోజే స్వయంవరం చెప్పొద్దామి. స్వయంవరం నిర్ణయించింది పక్క రోజే, కానీ ఆ రోజే ఆహ్వాన పత్రిక వస్తుంది. పక్క రోజు కల్లా ఎలా చేరుకుంటాడు? ఈయన నలమహారాజు మాత్రమే తోలగలడు ఆ రథాన్ని అంత స్పీడ్గా. అందుకని ఆ ఉద్దేశంతో ఆ మాట చెప్పింది ఆమె. చెప్పినప్పుడు ఆ స్వయంవరానికి ఋతుపర్ణుడికి మాత్రమే సందేశం పంపిస్తారు. ఆ సందేశం పంపించినాక ఆ ఋతుపర్ణుడు ఆశ్చర్యపోతాడు, ఏంది నలమహారాజు భార్య ఏంటి, మళ్ళా రెండవ పెళ్ళి ఏంటి, దమయంతి మహా ఇల్లాలు కదా, మహాపతివ్రత, ఆమెకేంటి పెళ్ళి, అయినా ఏందో ఆ ముచ్చటేందో చూద్దాం అనుకొని ఆయన బాహుకుడిని పిలిచి, బాహుక మనము పక్కరాజ్యానికి పోవాలి, అక్కడ దమయంతికి ద్వితీయ వివాహం చేస్తున్నారు, నాకు ఆహ్వాన పత్రిక వచ్చింది, పోదాము అంటాడు. అంటే అన్ని రాజ్యాలకు పంపించారు కావాలా, నాకు కూడా పంపించారు అని ఆయన అనుకున్నాడు. కానీ ఋతుపర్ణుడికి మాత్రమే పంపించారు ఆహ్వాన పత్రిక. అప్పుడు ఈ బాహుకుడు అనుకుంటాడు, అంటే నలమహారాజు, ఏంటి దమయంతి ద్వితీయ వివాహమా అని ఆశ్చర్యంగా అనుకుని అయినా కూడా ఆయనతోటి పోవాలనుకొని పోతాడు. ఆయనతో పాటుగా ఈ ఇద్దరు పిల్లల్ని పుట్టింట్లో వదిలేశాడే వీళ్ళు అడవుల బాట పట్టక ముందు. అతను ఈయన దగ్గరే నలమహారాజు దగ్గరే ఉంటాడు. కానీ నలమహారాజు అని గమనించలేడు. ఆయన పేరు వార్షణీయుడు. ఆయన్ని కూడా తీసుకొని పోతారు రథంలో. బాహుకుడు రథచోదకుడు కదా, అంటే రథాన్ని నడుపుతున్నాడు. అలాగే పోయేటప్పుడు ఆయనకి ఆ పైనుండే ఉత్తరీయము అంటే ఆ టవల్ అది గాలికి ఎగిరి కింద పడిపోద్ది. అప్పుడు వెంటనే ఋతుపర్ణుడు, బాహుకుడా ఆపు రథాన్ని, నా ఉత్తరీయం కింద పడిపోయింది, వార్షణీయుడిని పంపిస్తాను తీసుకొస్తాడు అని చెప్తాడు. అప్పుడు ఈయన బాహుకుడు అంటాడు, మహారాజా మనం ఎంత దూరం వచ్చామో తెలుసా, ఇప్పుడు వార్షణీయుడు నడిచి వెళ్ళి మీ ఉత్తరీయం తెచ్చేటప్పటికి 10 గంటలు పట్టద్ది, ఈ లోపల స్వయంవరం జరిగిపోద్ది, కాబట్టి మనము తొందరగా పోవాలంటే అప్పుడు ఆయన ఆశ్చర్యపోతాడు. అబ్బా, ఏమి రథచోదకుడు, ఎంత ప్రావీణ్యం ఉంది రథాన్ని నడిపే దాంట్లో అని ఆశ్చర్యపోయి ఆయన, ఆహా నువ్వే నా గొప్పవాడివి, నాకు గొప్పతనం ఉంది, నేను గొప్పవాడినేను అని అంటాడు. ఏంటి మహారాజా అని అంటే, రావి చెట్టు ఉంది కదా, దానికి ఎన్ని ఆకులు, ఎన్ని కొమ్మలు, ఎన్ని రెమ్మలు ఉన్నాయో నేను చెప్పగలను అంటాడు అనమాట. అంటే అది ఎట్ట నమ్మగలను అని అంటే, నేను చెప్తాను ఇంత ఉన్నాయి, ఇన్ని ఉన్నాయి అని లెక్క చెప్తాను అని అంటాడు. చెప్తాడు ఆయన, ఇంత అని ఒక కౌంట్ చెప్తాడు. చెప్పినప్పుడు ఆయన ఈ బాహుకుడు నమ్మలేడు. నలమహారాజు నమ్మక ఆ చెట్టును కొట్టించి, అంటే ఈ చెట్టు కొట్టి ఆ కొమ్మలు, రెమ్మలు, ఆకులు అన్నీ లెక్క పెట్టేటప్పటికి ఎంత టైం పట్టదో చూడండి. కానీ ఆయనకి ఆయన మీద నమ్మకం ఉంది, అందువల్ల ఆ చెట్టుని కొట్టి అన్నీ లెక్కపెట్టి సరిగా ఆయన చెప్పిన లెక్కలోనే ఉన్నాయి. ఆయన ఆశ్చర్యపోయి, ఎలా చెప్పగలిగారు మహారాజా, సరిగా చెప్పారు అని అంటే, నాకు అక్షహృదయం తెలుసు. అక్షహృదయం అంటే ఈ లెక్క పెట్టడమే కాదు, ప్రతి ఒక్కటి కూడా నేను తెలుసుకోగలను. ఏమి ఎక్కడ ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది అన్ని విషయాలు నేను తెలుసుకోగలను చెప్పి, నువ్వు ఇంత తొందరగా నన్ను స్వయంవరానికి తీసుకుపో, ఈ రథాన్ని తోలే విధానం నాకు చాలా ముచ్చటగా ఉంచింది, కాబట్టి నీకు ఈ అక్షహృదయాన్ని నీకు నేర్పిస్తాను నేను అంటాడు. ఈ అక్షహృదయం తెలిసినందువల్ల విజయం తప్పక అపజయం అంటూ ఉండదు, ప్రతి విషయంలో విజయమే సాధిస్తారు అని ఆయన అంటాడనమాట. అప్పుడు ఆ అక్షహృదయాన్ని ఈయనకి నేర్పిస్తాడు. నేర్పించగానే లోపలుండే కలిపురుషుడు ఉన్నాడు కదా, ఆయన బయటకు వచ్చేస్తాడు. బయటకు వచ్చేసి కలిపురుషుడు చెప్తాడు, స్వయంవరానికి వచ్చిన వాయుదేవుడు, వరుణదేవుడు, అగ్నిదేవుడు, యముడు వీళ్ళందరూ ఎదురొచ్చి వివాహం అయిపోయింది, ఇంకేం పోతావు అన్నప్పుడు నేను అవమానంతో నిన్ను ఆవహించాను, అందువల్లే నువ్వు ఇన్ని కష్టాలు పడ్డావు అని చెప్తాడు. చెప్పినప్పుడు ఆయన కోపం వచ్చేసి ఈ బాహుకుడికి కత్తి తీసుకొని నరికేపోతాడు. ఆగు మహారాజా, ఇంక ఇప్పుడు ఏం చంపుతావు, నిన్ను ఆ కర్కోటకుడు కాటు వేసిన రోజే నేను చనిపోయాను. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా నీ లోపలే ఉండి నేను ప్రతిరోజు దహించుకుపోతున్నాను, ఇక చచ్చినోడిని ఏం చంపేస్తావు అని ఆయన చెప్తాడు. సరే పో అంటాడు. నేను ఎక్కడికి వెళ్ళేది అంటాడు ఆయన. అదిగో అక్కడ తాండ్ర చెట్టు ఉంది కదా, ఆ తాండ్ర చెట్టులో ఉండిపో అంటాడు. అందుకే ఆ తాండ్ర చెట్టు దగ్గరికి ఎవరు పోరంట, తాండ్ర కర్రను తీసుకొని ఉపయోగించరంట. తాండ్ర కర్ర ఏంటి అని మీకు వివరంగా చెప్పాలి అని అనుకుని నేను గూగుల్లో సెర్చ్ చేశాను. దానివల్ల మనకి ఒక 5-6 పేర్లు వచ్చాయి. అందులో బాగా వివరంగా తెలిసిన పేరైతే తాడి చెట్టు అని రాసింది. తాండ్ర చెట్టు అనే దానికి అర్థం గూగుల్లో వెతికితే కర్షఫలము, భూతావాసము, తాడి చెట్టు, ఇంకా కొన్ని ఒక 5-6 పేర్లు ఉన్నాయి, నాకు తెలిసిన అందులో తాడి చెట్టు అని. ఆ మాట చెప్పినందువల్ల కలిపురుషుడు వెళ్ళిపోతాడు. తర్వాత ఋతుపర్ణుడు, బాహుకుడు రాజ్యానికి వెళ్తారు, స్వయంవరానికి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆమె మళ్ళా అదే ప్రశ్న వేస్తుంది. ఒక అమాయకమైన భార్యని, పిల్లలున్న తల్లిని అర్ధరాత్రి నట్టడిలో వదిలేసి ఆ ఒంటిపై చీర చించుకొని వెళ్ళిపోయిన వాళ్ళని ఏమనాలి, ఎలాంటి భర్త అనాలి అని అంటది. కలి ఆవహించి నేను నా పరిస్థితి ఇలా ఉన్నా అప్పుడు నేను ఎందుకు ఇలా చేశానో నీకు అర్థం కాలేదా, కానీ నువ్వైతే మాత్రం ద్వితీయ వివాహానికి సిద్ధమయ్యావు, అది మాత్రం న్యాయమా అని అడుగుతాడు ఆయన. అడిగితే నేనే కనుక నిజంగా పతివ్రతనే అయితే, నిజంగా పెళ్లి చేసుకోవాలి అనుకున్న దాన్నైతే ఇప్పటికిప్పుడే నేను దేవతల సాక్షిగా నేను మరణిస్తాను అనని ఆమంటది. అప్పుడు వాయుదేవుడు వస్తాడు. వాయుదేవుడు వచ్చి అప్పుడు సాక్ష్యంగా చెప్తాడు, నిజమే, నిన్ను కనిపెట్టడానికి ఆమె ఇలాంటి సాహసం చేసింది, ద్వితీయ వివాహము అని మీకు తెలియజేసింది అని చెప్తాడు. అప్పుడు కర్కోటకుడిని తలుచుకుంటాడు బాహుకుడు. వెంటనే దివ్య వస్త్రం వస్తుంది. ఆ దివ్య వస్త్రం వచ్చిన తర్వాత ఆయన కప్పుకుంటాడు. వెంటనే నలమహారాజు అయిపోతాడు. ఆ నలమహారాజు అయిపోయిన తర్వాత ఈ భార్య భర్త పిల్లలు అందరూ కలిసి ఈ లోపల పిల్లల్ని దగ్గరకు తీసుకోవడము, ఆయన మళ్ళా చెలికత్తె కనిపెడుతుంది అని చెప్పి తెలుసుకొని నా పిల్లల్లాగే అనిపించారు, అందుకనే నేను వాళ్ళిద్దరిని దగ్గరకు తీసుకున్నాను, ముద్దులాడాను అని చెప్పడము, ఇది పోయి చెలికత్తె దమయంతికి చెప్పడము, దమయంతిని వచ్చిన వాడు నలమహారాజే అనుకోవడము, ఆ తర్వాత ఈమె ఆ ప్రశ్న వేయడము, ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి అంటే నేను అంతా పూర్తిగా చెప్పాలంటే చాలా టైం పట్టద్ది, ఇప్పటికే చాలా అయిపోయి ఉంటుందేమో. ఇవన్నీ అయిన తర్వాత అందరు కలుసుకుంటారు. తర్వాత ఈ కథని నలోపాఖ్యానాన్ని వ్యాస మహర్షి రచించాడు. దాన్ని బృహదీశుడు ధర్మరాజుకు వివరించాడు. మహారాజా, నీకు కూడాను రాజ్యం దక్కద్ది అని అంటాడు. ఈ నలోపాఖ్యానము విన్నందువలన, చదివినందువలన, ఆ కథ గురించి తెలుసుకున్నందువలన ఈ కలి మాయలో ఎవరూ పడకుండా ఉండడానికి వరం ఇచ్చాడనమాట. అప్పుడు ఆయన ఆ కథ తెలుసుకోలేని వాళ్ళు, పూర్తిగా వినలేని వాళ్ళు కనీసం ఈ విహంగ వీక్షణమైనా తెలుసుకోవాలి అని ఆయన చెప్పాడనమాట. ప్రజలకి ఈ కథని ప్రతి ఒక్కరూ తెలుసుకొని ఉంటే ఈ కలిపురుషుని ప్రభావం వాళ్ళ మీద పడకుండా ఉంటుంది అని చెప్పాడు. అది కూడా సాధ్యం కాని పక్షంలో ఈ నలమహారాజు, దమయంతి, కర్కోటకుడు, ఋతుపర్ణుడు వీళ్ళ నలుగురిలో 4 సంస్కారాలు ఉన్నాయి కదా, వీళ్ళు నలుగురిని ప్రతిరోజు రోజులో ఒక్కసారైనా పైకి తలుచుకుంటే ఆ రోజు ఆ వాళ్ళకి అంతా మంచే జరగద్ది అన్న వరం ఇచ్చాడనమాట. అందువల్ల కథ అయితే నేను ఆయన చెప్పగా విన్నాను, నాకు గుర్తున్నంత వరకు నేను చెప్పాను. ఇందులో ఏమన్నా తప్పులుంటే నన్ను క్షమించేసేయండి. మీకు గనక నచ్చుంటే ఓకే. ఈ రోజుకైతే నేను పెద్ద వీడియో పెట్టానేమో, నన్ను క్షమించేసేయండి. వింటూ మీరు పని చేసుకోండి, టైం ఉన్నప్పుడు మాత్రం. వినలేకపోతే కూడా వదిలేసేయండి. ఉంటానండి, మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ అభిమానానికి శతకోటి వందనాలు.